Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ చేస్తున్నాను అనమాట. 10:44 అవుతుంది టైం అయితే. ఇప్పుడే పిల్లలు అయితే పాలు తాగుతున్నారు. నేనైతే ఇక్కడ ప్రసాదం చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తున్నా ఏంటిదని అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా, ఓకేనా? లాస్ట్ ఇయర్ అయితే చేసిన, అప్పుడైతే వీడియోస్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు అనమాట యూట్యూబ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీతో అయితే చూపిస్తున్నా. తీయదు తీయదు, ఓకేనా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇదైతే ఇలాచి పొడి, ఇదేమో మిరియాల పొడి. ఇక్కడేమో పప్పు అయితే నానబెట్టుకొని తీసేసుకున్న పెసరపప్పు, బెల్లం. ఓకేనా? ఇప్పుడైతే కొంచెం పప్పులో వేసేయాలన్నమాట బెల్లం, అంతే.
కొబ్బరికాయ.
ఇది ఒకటి ప్రసాదం అనమాట. దేవునికి ఇట్లా వేస్తే మంచిగా ఇష్టపడతాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
దేవుడా.
అవును, <laughs> రామునికి ఇష్టమైంది అనమాట ప్రసాదం. అట్లా తీసుకుంటేనే మంచిగా ఉంటుందంట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ అయితే తీసుకున్నాయి ఇక్కడ. ఇప్పుడు యాలకుల పొడి, మిరియాల పొడి అయితే వేస్తున్నాను అనమాట ఇందులో వాటర్లో. సింపుల్గా అయితే వేసుకోవచ్చు ప్రసాదం. ఓకేనా?
కింద పడతాయి నీళ్ళు.
ఇప్పుడైతే కొంచెం పప్పులో అయితే వేస్తున్న బెల్లం ఇలా అయితే పెట్టేసుకోవాలి. మనం కలిపితే కూడా కలపొచ్చు అనమాట, లేకపోతే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే పప్పులో అయితే బెల్లం అయితే పెట్టేసిన.
కలపకుండా తినేసి.
ఇప్పుడు ఈ బెల్లం అనేది ఇందులో అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఇందులో తులసి ఆకులు ఉంటే కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, కానీ మాకైతే చెట్టు లేదు.
ఏ అది పడుతుంది.
ఓకేనా? అంతే ఫ్రెండ్స్, ప్రసాదం రెడీ అయిపోయినట్టే. ఓకేనా? ఏ వచ్చిన తమ్ముడు కొంచెం, నువ్వు కొంచెం తీసుకో. ఇక్కడ ఉంది ప్లేట్లో ఉంది, తీసుకో. తమ్ముడు కొంచెం, నువ్వు కొంచెం తీసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ప్రసాదం రెడీ అయిపోయింది.
లేదా
ఇగో ఇగో
కొంచెమేనా?
ఇగో ఇగో, నేను పూజ చేయాలి, నాకు టైం అవుతుంది.
కొంచెం.
గుడికి వెళ్తే మాత్రం వీడియో అనేది తీస్తా ఫ్రెండ్స్, ఓకేనా? ఇంతే ఫ్రెండ్స్ ప్రసాదం అయితే. ఇవైతే దేవుని దగ్గర అయితే పెట్టేసేయాలి. ఇదైతే మనం స్పూన్తో అయినా సరే చేతితో అయినా సరే ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. బెల్లం అనేది అలానే ఉంటే కరగదు కదా, అందుకోసం అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, రెండు ప్రసాదాలు అయితే ఇలా అయితే చేసేసిన. ఇక్కడనేమో కొబ్బరికాయ పువ్వులు అయితే రెడీ ఉన్నాయి అనమాట. ఫొటోస్ అయితే అన్నీ తీయాలి, తీసి మంచిగా దేవుడికి పువ్వులతోటి మంచిగా చేసి అయితే దీపం అయితే ముట్టించుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు లేట్ అయిపోయింది నాకు. ఓకేనా? మా పిల్లలు అయితే కొత్త డ్రెస్సులు వేసుకున్నారనమాట. హాయ్ అబ్బు బిడ్డ, చిన్న హాయ్ అబ్బు. అక్కడైతే అన్నం అవుతుంది, పాలైతే ఇప్పుడే తాగిల్లనమాట. ఓకేనా ఫ్రెండ్స్.
రాత్రి అయితే కొనుక్కున్నాం ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
అమ్మ బిడ్డల తీసుకున్నాను ప్లేట్.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ప్రసాదం అయితే పెట్టేసిన, దేవుళ్ళకి కొబ్బరికాయ కూడా కొట్టేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. ఓకేనా?
హలో ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఇక్కడనే ఉన్నారు, ఇద్దరు చూస్తున్నారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడే మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నా. టీవీలో లైవ్ అనేది వస్తుంది అనమాట భద్రాచలంది. అది చూస్తూ అయితే వినుకుంటూ అయితే పూజ అయితే కంప్లీట్ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, మీరు అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీతో పాటు మేము కూడా బాగుండాలి. ఓకేనా ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్. వీళ్ళేమో ఇక్కడ ఆడుతున్నారు. ఇప్పుడైతే టమాటా ములక్కాయ కర్రీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఒక కర్రీ చేస్తే పని అయిపోయినట్టే, ఏం లేదు. బట్టలు కూడా ఆల్రెడీ బట్టలన్నీ కంప్లీట్ చేసినాకనే మళ్ళీ నేను రెడీ అయిపోయాను అనమాట. స్నానం చేసి వచ్చి దీపం అయితే కంప్లీట్ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఏం లేదనమాట పని కూడా. ప్రసాదం అయితే తినేసినాము, ఇక్కడ ఉంది. లేదు దిగు, ప్రసాదం అయితే ఇక్కడ పెట్టేసిన. ఈ పువ్వులు ఫ్రిడ్జ్లో పెట్టుకో. ఈ పువ్వు పెట్టిన వెంటనే ఆ ఫోటో నుంచి కింద పడిపోయింది అనమాట, సెల్ఫ్లో అయితే పడింది అనమాట. అందుకోసం అనేసి నెత్తిలో పెట్టుకుందాం అనేసి అయితే తీసిన. ఓకేనా ఫ్రెండ్స్, అంతే. దేవుని విగ్రహాలు కనబడతలేవు, ఇంతకుముందు మంచిగా కనబడ్డాయి. ఆగురా.
ఉన్న 50 రూపాయలు ఎంఐ 1 రూపాయలు.
హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. పిల్లలు అయితే పడుకున్నారన్నమాట ఇద్దరు. ఈరోజు లేటుగా పడుకున్నారు, అందుకోసం అనేసి లేటుగా అయితే లేస్తున్నారు. ఓకే, ఇప్పుడిప్పుడే అలా అలా కదులుతున్నారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట చేయాలి. దొండకాయ ఫ్రై అయితే చేద్దామని చూస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే దొండకాయలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. 2-4 డేస్కే ఇలా అయిపోయినాయి అనమాట. పండ్లు పండ్లు ఇచ్చేసిండు కూరగాయలు అయితే. మా లక్ష్మణ్ అయితే తెమ్మంటే ఇలా తెస్తాడు అనమాట. 30 రూపాయలు వేస్ట్. మళ్ళీ బెండకాయలు కూడా 30 రూపాయలు వేస్ట్ అనమాట. బెండకాయలు దొండకాయ మొత్తం ఎలా తీసుకొచ్చినా అలానే పడేసిన అనమాట. ఇప్పుడు ఇంతే అయిందనమాట దొండకాయ. ఒక 7-8 కాయలేమో అవి అంతే, అవి మంచిగా వచ్చినాయి, మిగతా అన్నీ పడైపోయినాయి అనమాట, పండ్లు అయిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, కూరగాయలు తీసుకురమ్మంటే మా లక్ష్మణ్ ఇలా తెస్తాడు. పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా లేస్తలేరు. ఓకేనా, ఇక్కడైతే అన్నం వండేస్తున్నా. టైం అయితే కరెక్ట్గా 7:22 అయితే అవుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఫ్రై చేసేసి ఇక్కడనేమో మాకు కొంచెం కర్రీ ఉందన్నమాట. టమాటా ములక్కాయ కర్రీ అవుతుంది, అదైతే మేము తినేస్తాం. ఇదేమో మా లక్ష్మణ్కే పెడతాను అనమాట స్పెషల్గా అయితే. ఓకేనా, ఎందుకంటే కూరగాయలు వేస్ట్గా తీసుకొచ్చింది కాబట్టి ఇది స్పెషల్గా మా లక్ష్మణ్కే వండి అయితే పెడతా. ఇదైనా కూడా ఇది మన లోకల్ కాయ కాదనమాట, ఇది వేరేదనమాట. ఇది ఎలా ఉంటుందంటే ఒక్కసారి నేను వండిన చేదు చేదు ఉందన్నమాట, మళ్ళీ అదే కాయ తీసుకొని వచ్చేసిండు. ఓకేనా, అందుకోసమే మేమైతే ఇది తినము, ఓన్లీ టమాటా ములక్కాయ అయితే తినేస్తాము. మా ముగ్గురికి అయితే సరిపెట్టుకుంటాం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ అయితే వేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే టెంపుల్కి వెళ్ళినా కదా, మంచిగా అయితే దర్శనం అయితే చేసేసుకున్నాం. అర్చన కూడా చేయించిన అనమాట. మంచిగా అయితే అయింది దర్శనం. మేము వెళ్ళేటప్పుడు అయితే అందరూ అనేది అయితే కూర్చున్నారనమాట. అంటే ఇట్లా మ్యాట్స్ వేస్తారు కదా, వాటి మీద అయితే కూర్చున్నారు. మంచిగా విగ్రహాలు కనబడ్డాయి, దేవుడు కనిపించిండు. కానీ దర్శనం చేసుకొని వచ్చినాక వీడియో తీద్దాం అనుకున్నాను అనమాట. లోపలికి వెళ్ళి బయటికి రానికి చాలా టైం పట్టింది అనమాట. గుడి లోపలికి వెళ్ళినాం, వెళ్ళేసి బయటకు వచ్చేసరికి ఫుల్ రష్ అయిపోయింది అనమాట. ఫుల్ పబ్లిక్ ఉన్నారు, నడవనికి కూడా ప్లేస్ లేదనమాట. బయటికి రానికి కూడా ప్లేస్ లేదు, అంత పబ్లిక్ ఉన్నారనమాట. విగ్రహాలు అయితే సరిగ్గా కనబడలేదు, కానీ టెంపుల్కి ఇట్లా అందరిని అయితే తీసిన అనమాట. మా లక్ష్మణ్ కూడా తొందర పెట్టేసిండు, అందుకోసమే అనేసి తొందర తొందర ఇంటికి వచ్చేసినాము. మళ్ళీ ఈ పబ్లిక్లో భోజనం చేయాలి, పిల్లలను పట్టుకొని భోజనం చేయాలంటే నాతోటి అయితే కాదు ఫ్రెండ్స్. దర్శనం చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసి పువ్వులు గిట్లా అన్నీ ఇచ్చేసి వచ్చినా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, దర్శనం అయితే చేసుకున్నాను అంతే ఇక. ఓకేనా, ఇప్పుడైతే వంట చేస్తున్నాను అనమాట. పిల్లలైతే ఇంకా లేదు. ఓకేనా ఫ్రెండ్స్, 7:30 అవుతుంది టైం. ఓకేనా, వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి ప్లీజ్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బట్టలు అయితే ఉన్నాయన్నమాట, బట్టలు అయితే మడత పెట్టి అల్మార్లో అయితే పెట్టేసేయాలి. ఫ్రైడే రోజు అయితే మేమైతే ఊరికి వెళ్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఫ్రైడే రోజు ఉండట్లేదు అనమాట ఇక్కడ. ఫ్రైడే రోజు ఊరికైతే వెళ్తున్నాం అనమాట. ఓకేనా, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ప్లీజ్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఓకేనా, మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియోస్ ఇంకా కొంతమందికి షేర్ అవుతాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇంకా కూడా ట్రై చేస్తా వీడియోలు కొత్త కొత్త తీయడానికి కూడా, వంటలు కూడా చేస్తూనే ఉంటా, ఆల్ ఉంటాయి అనమాట నా ఛానల్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఒకటే దాని మీద వెళ్ళాలంటే నాకైతే వీలు కాదు ఫ్రెండ్స్. అంటే వంటలైనా లేకపోతే ఇంకా వేరే వేరే వెళ్ళాలంటే మాత్రం కుదరదు నాకైతే, ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు కదా, అందుకోసమే అనేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకునేంత వరకు నేను ఇలానే వ్లాగ్స్ అనేది తీస్తూ ఉంటాను అనమాట. తర్వాత అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కూడా మనం ఎక్కడన్నా వెళ్ళినా కూడా వీడియోస్ అనేది తీయచ్చు అనమాట. లేకపోతే వాళ్ళని తీసుకెళ్ళినా కూడా వాళ్ళు చెప్తే వింటారు ఆ టైంకి. అంటే కూర్చోమంటే కూర్చుంటారు, అదే వాటర్ తాగంటే వాటర్, తినమంటే తింటారు, వాళ్ళది వాళ్ళు ఆకలి అవుతుంది ఇది అది అని చెప్పేస్తారు. మంచి వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు అనమాట. మనం బయటకు వెళ్ళినా కూడా వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు. అందుకోసమే అనేసి ఇప్పటి ప్రస్తుతానికైతే వ్లాగ్స్ అనేది తీస్తూ ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ మా వీడియోస్కి అయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. పిల్లలు లేచినాకైతే పిల్లలకి అన్నం తినిపించాలి. ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళు తిన్నాకైతే నేను తినేస్తాను అనమాట. ఓకేనా, ఈరోజు అయితే మంచిగా అయితే గుడికి అయితే వెళ్ళొచ్చినాం అనమాట, సంతోషం. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వడియాలు అయితే వేయించుతున్నాను అనమాట. ఓకేనా, ఇక్కడ అయితే వేయించుతున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇందులో అయితే కారం అయితే ఏం వేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అయితే పిల్లలకి అయితే ఇట్లా అయితే వేయించి అయితే వాళ్ళు లేచే వరకు అయితే రెడీ పెట్టేస్తా, తింటారనమాట. ఓకేనా? చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే ఆల్రెడీ ఒకటి అయిపోయింది. మంచిగా ఇలా అయిపోతాయి అనమాట, ఇలా అనడుతుంటే. ఓకేనా ఫ్రెండ్స్? కాలుతుంది. ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేయించేసిన అన్నీ. మా బిట్టు ఏదో లేచిండు అనమాట, తింటుండు. సరిపోయిందా బిట్టు నిద్ర? సరిపోయిందా? సరిపోలే మరి పండుకో, ఎందుకు లేచినావు? సరిపోలేదు అంటుండు అనమాట. కొత్త రెసిపీ ఇవి నిన్ననే తీసుకున్నాను అనమాట, స్లీవ్లెస్ టీ షర్ట్స్ లాంటివి. ఓకే, ఎండాకాలం కదా. మా చిన్నుకైతే 2 ఏ దొరికినాయి అనమాట టీ షర్ట్స్, మా బిడ్డకు 4 తీసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? 2 షార్ట్స్ ఇద్దరికి 2 2 తీసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నేను కూడా డ్రెస్సెస్ తీసుకున్నా, కానీ ఇప్పుడైతే చూపెట్టాను. అవి అయితే స్టిచ్చింగ్ చేపియాలి మా అత్తమ్మతోటి. ఓకేనా? ఎటు పోతున్నావు? ఎటు? హలో ఫ్రెండ్స్, బయట అయితే వర్షం పడింది అనమాట. చినుకులు బాగా ఏం పడలేదు, లైట్ లైట్గా అయితే పడింది అనమాట. గాలి మాత్రం విపరీతంగా వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్?
మళ్ళీ ఆగిపోయింది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటేమో వైట్ ఉంది, అటేమో వాటర్ వాటర్ ఉందన్నమాట. ఇదంతా వర్షం వాటర్ అనమాట. మట్టి స్మెల్ అయితే సూపర్ వస్తుంది అనమాట. ఇక్కడ మట్టి ఏం లేదు, స్మెల్ వస్తుంది. అంటే ఇదంతా ఫ్లోరింగ్ కదా ఫ్రెండ్స్, అందుకోసమే అనేసి అంటున్నా. ఓకేనా? బాగా మెరుస్తుంది లైటింగ్, చెక్క చెక్కమంటుంది అనమాట.
మళ్ళీ పడుతుంది, అయితే పడుతుంది,
మెరుస్తుంది కూడా బాగా బాగా మెరుస్తుంది ఫ్రెండ్స్.
పడుతుంది మళ్ళీ.
లైట్గా అయితే పడుతుంది అనమాట. మళ్ళీ చినుకులు పడుతున్నాయి మళ్ళీ లైట్గా. ఇది చూడండి ఫ్రెండ్స్, లైట్గా అయితే చినుకులు పడుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి.
ఒకసారి అంటే జరుగు.
ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. బాయ్ బాయ్. జరు చేది చూడు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వర్షం పడుతుంది అనమాట. బయట అయితే ఫుల్ గాలి వస్తుంది, వర్షం అయితే పడుతుంది, మెరుస్తుంది, ఉరుముతుంది అనమాట. ఈరోజు
చూపెట్టాలైతే.
బాగా పడుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మా బిట్టు అయితే అన్నం తింటుండు లాస్ట్ అనమాట. ఇక వాటర్ అయితే తాగియాలి, భయపడుతున్నాను అనమాట. అందుకే నా దగ్గర అయితే కూర్చోబెట్టుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. బాయ్.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి
సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే.